హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీకు పనికిరాని గోతంతో పనికిరాని క్లాత్తో ఒకటి ఉపయోగపడే సంచిలాగా కుట్టుకున్నామండి మేము. మాది షాపు. ఆ షాప్లోకి వస్తువులు చిందరవందరగా పడి ఉన్నాయి. అది అవన్నీ పెట్టుకోవటానికి మేము కుట్టుకున్నాము. అది మీకు కూడా ఉపయోగపడుతుందని మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ మనకి ఎంత పొడవు ఎంత వెడల్పు కావాలో అంత నాలుగు ముక్కలు చేసుకొని ఒకటే గోతానికి అవన్నీ అటాచ్ చేసుకోవాలి. ఫస్ట్గా క్లాత్ తీసుకొని దాన్ని బారుని ఆ క్లాత్ని ఆ గోతాం సంచికి కట్ చేసిన ముక్కలకి గోటులాగా కుట్టుకుంటే అవి పీసులు రాకుండా ఉంటాయి. అవన్నీ వేసుకున్నాక మరి వాటిని ఎంతెంత వెడల్పులో కావాలో అంత వెడల్పులో చూసి ఒక బారు కుట్టేసుకుంటే అరలు అరలుగా వస్తాయి అన్నమాట. అంతలోకి మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే పర్వాలేదు, చేసుకోకపోతే మటుకు సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఈ సంచి బొందులు కుట్టుకోవాలండి. ఆ బొందులు కుట్టుకున్నాక పక్కన పెట్టుకొని మళ్ళీ ఆ క్లాత్ని చుట్టూతా సంచికి చుట్టూతా కుట్టుకొని గోట్లాగా వేసుకుంటే మా సంచి రెడీ అయిపోతుంది. దానికి మూడు తోకలు పెట్టుకోవాలి. దాన్ని ఎక్కడైనా తగిలించుకోవటానికి అవకాశం ఉంటుంది. ఒకసారి చూడండి, మాకు ఉపయోగపడే వస్తువులన్నీ మేము దాంట్లో పెట్టుకున్నాము. మీకు కూడా ఉపయోగపడుతుందని మీకు చూపిస్తున్నామండి. మాకు తెలిసినంత వరకు మీకు చెప్పాము, మీరు కూడా ఉపయోగపడేట్టుగా చూసుకో. తర్వాత ఇప్పుడు జాకెట్కి కూడా చేతి పని చేయకుండా మీరు అప్పటికప్పుడు హడావుడిగా కావాలనుకున్నప్పుడు మీరు ఎలా స్టిచ్ చేసుకోవచ్చో చూపిస్తానండి. కాజాలు ఎలా తీసుకోవాలో, మిషన్ మీద ఎలా వేయాలో చూపిస్తున్నాను. ఒకసారి అలా చూ ట్రై చేయండి, చాలా తొందరగా అయిపోతుంది. మీరు చేతి పని చేసే పని ఉండదు. చేతి పని చేయకుండా మెడకి చేతులకి గోటేసేసుకొని నడుం పట్టి కూడా ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు కా ముందుగా జాకెట్కి ఎక్కడెక్కడ కాజాలు కావాలో అక్కడక్కడ చుక్కలు పెట్టుకోండి. నాకైతే అలవాటే కాబట్టి నేను మామూలుగానే వేసేసుకుంటున్నాను చుక్కలు లేకుండా. అలా వి షేప్లో వచ్చేటట్టు కుట్టుకుంటే మనకి ఇంకా దారంతో వేసిన కాజాలు అయితే వీడియోలో చూపిస్తున్నట్టుగా ట్రై చేయండి. హుక్స్లు పెట్టడం పెడితే ఎలా ఉంటుందో కూడా చూపిస్తానండి, ఒకసారి చూడండి. నడుం పట్టి కూడా లైనింగ్ జాకెట్కి నడుము కూడా చేతి పని చేయకుండా ఎలాగయ్యాలో చూపిస్తున్నానండి. ఫస్ట్ మామూలుగానే జాయింట్ చేసుకోవాలి. ఆ క్లాత్ని, నడుం పట్టి క్లాత్ని జాయింట్ చేసేసుకొని తర్వాత పై కుట్టేసుకోవాలండి. ఇవి చాలా ఉపయోగపడే టిప్ అండి మనకి అందరికీ, మిషన్ కుట్టే టైలర్స్ అందరికీ చాలా ఉపయోగపడేది. మనకి హెమ్మింగ్ చేసేవాళ్ళు సమయానికి అందుబాటులో లేనప్పుడు ఈ పండగ సందర్భంలో బాగా మనకి బాగా చాలా ఉపయోగపడుతుంది. దాన్ని ఎలా చేయాలో చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ జాయింట్ చేసేసుకుని పై కుట్టేసేసుకున్నాక లైనింగ్ క్లాత్ని మామూలు క్లాత్ని సపరేట్ సపరేట్ చేసేసుకొని అట్లా వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టేసేసుకోండి. అప్పుడు చేతి పని చేసే పని ఉండదు. నడుముకి హుక్స్ కాజాలు కూడా ఇందాక చూపించాను కదండి, అలా వేసేసుకోండి. ఇంకా హుక్స్లు ఒక్కటే వేసుకుంటే జాకెట్ కుడతమే ఆలస్యం. మనం వాళ్ళు ఎవరు ఎప్పుడు వస్తే అప్పుడు మనం రెడీలో ఉంచేసేయచ్చు, వాళ్ళకి ఇచ్చేసేయచ్చు.
అంతేనండి ఇంతవరకు. మళ్ళీ తర్వాత ఇంకొకటి, మనం పౌటి పిన్ను పెట్టుకున్నప్పుడు పౌటి పిన్ను అది జాకెట్ తొందరగా చిరిగిపోతుంది కదా, అలా చిరిగిపోకుండా లోపల వే లైనింగ్ క్లాత్ వేయటం ఎలాగో చూపిస్తున్నాను. అదిగో భుజం దగ్గర లైనింగ్ క్లాత్ని రెండు మడతల మీద పెట్టుకోవాలండి. పెట్టుకొని అలా జాయింట్ చేసేసుకుంటే మనకి జా జాకెట్ తొందరగా చిరగకుండా ఉంటుంది. మనకి అన్న చాలా యూజ్ఫుల్ టిప్ అండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ మెడ క్లాత్ జరిగిపోకుండా ఒక కుట్టు వేసేసుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు అట్లా వేసుకుంటే మంచిదని, అటు ఇటు జరగకుండా ఉంటుందేమో వేసాను. నాకైతే అవసరం ఉండదు, నేను వేసుకోను. కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం చూపిస్తున్నాను. చూసుకో అట్లా వేసిన తర్వాత సంక వైపు కూడా ఆ క్లాత్ వేసాం కదా, అందుకని అటు కూడా ఒక కుట్టు వేసుకుంటే మంచిది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా దగ్గర ఇలాంటి టిప్స్ చాలా ఉన్నాయి. ఇంకా లోపలంగా కూడా ఎలా కట్ చేసి కుట్టాలో అసలు చేతకాని వాళ్ళకు కూడా ఒక్కసారితో నేర్చుకునే విధంగా చూ చూపిస్తాను. ఇది ఇది చూడండి, ఇది చాలా యూజ్ఫుల్ టిప్. జా పిన్ను పెట్టుకున్నా కానీ మనకి బ్లౌజు చిరగదు. మా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మా ఛానల్ మా వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు. Thanks.